Hello friends, welcome to our channel. నేను మీ జయలక్ష్మి. ఈరోజు వీడియోలో అయితే ఇప్పుడు యూట్యూబ్లో మనం ఓపెన్ చేసామంటే మనకి గోల్డ్ అంటే 1 గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదండి. ఆ చైన్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఇంకా మనకు 1 గ్రామ్ గోల్డ్కు సంబంధించిన ఏ ఐటెం అయినా సరే నిజంగానే బ్లాక్గా అయిపోయిన వాటిని మళ్ళీ మనం ఇలా గోల్డ్ కలర్ షేడ్లోకి మళ్ళీ రిటర్న్గా మార్చుకోవచ్చా లేదా అని చెప్పేసి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదండి. నేను కూడా అయితే ట్రై చేశానండి. ట్రై చేసి మీకు లైవ్లో రిజల్ట్ ఇద్దామని చెప్పేసి ఇక్కడ మీకు రెండు చైన్స్ కూడా ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని ఎలా మనము అంతా కూడా ప్రాసెస్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ ఏంటో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదండి, ఫస్ట్ అయితే నేను ఒక స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను అండి. ఈ స్టీల్ గిన్నె తీసుకున్న తర్వాత ఒక చైన్ అయితే తీసుకున్నాను. ఇది 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇది వచ్చేసి లాంగ్ చైన్ అన్నమాట. నేను తీసుకున్నాను అప్పుడు చాలా అంటే నేను కొన్ని రోజులు వాడిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అయిందని చెప్పి తీసేసాను. తర్వాత ఇది అక్కడ ఇక్కడ పడి ఇంకా కొంచెం బ్లాక్గా అయితే అయిపోయింది. ఇది దీని కలర్ వస్తుందా లేదా అని చెప్పేసి ఫస్ట్ దీని మీద అయితే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఇంకా ఏమేమి కావాలని చెప్పేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇది ఇలాగ మనము చైన్ అయితే బౌల్లో వేసుకుందాం. తర్వాత వచ్చేసి హాఫ్ నిమ్మకాయ అయితే ఇక్కడ చూపించిన విధంగా హాఫ్ నిమ్మకాయ అయితే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసి నిమ్మకాయ పిండుకున్న తర్వాత మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అంటే మనము వంటల్లోకి వేస్తాం కదండి, సోడా పొడి అంటారు మన తెలుగులో అయితే కన్నా, దాన్ని కూడా కొంచెం అయితే వేస్తున్నానండి నేను ఇక్కడ.
ఇక్కడ చూసారు కదండి, లెమన్ వేసిన తర్వాత కూడా నేనైతే ఒకసారి చైన్ అనేది చెక్ చేస్తున్నాను. చైన్ అయితే ఏం మనకైతే పెద్ద డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు. దీన్ని అయితే ఈ లెమన్ జ్యూస్ని కొంచెం అలా కలిపేసి ఇప్పుడైతే మనము మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తున్నాం అన్నమాట. దీంట్లోకి
కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు ఉందండి మా దగ్గర అయితే, అదైతే వేసేసాను. ఇంకొక స్పూన్ పసుపు అయితే వేసి దీన్ని కూడా మళ్ళీ ఇంకో కొంచెం అట్లయితే బాగా అయితే మిక్సింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా మళ్ళీ స్పూన్ తోటి బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ వాటర్ వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి కొంచెం హీట్ అయితే చేసి ఇది కొంచెం అంటే మనకు మరుగుతుంది అన్నప్పుడు వచ్చేసి కొంచెం నేను సిమ్లో అయితే పెట్టానండి. మనకు అడుగు అంటిపోతుంది కదండి గిన్నె, వాటర్ అయితే తక్కువ ఉంది కదా, అందుకని చెప్పి సిమ్లో పెట్టేసి ఇప్పుడైతే నేను వేసింది బేకింగ్ సోడా అండి. వంట సోడా అయితే వేసాను. వంట సోడా వేసిన వెంటనే ఈ విధంగా అయితే మనకి కలర్ అయితే చేంజ్ అయిపోయి రెడ్గా అయిపోయింది అనమాట వాటర్ అంతా కూడాను. ఇలా కొంచెం చైన్ అంతా కూడా మరుగుతుంది. మరిగేటప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు ఒక చైన్ వేసాను కదండి, అది మొత్తం కూడా కలర్ అంతా కూడా షేడ్ అయిపోయిన చైన్ అన్నమాట. ఆ చైన్ అయితే వేసాను కదా. ఇంకొక చిన్న చైన్ కూడా వేసానండి. అదైతే మనకి కలర్ అంతగా పోలేదన్నమాట. లైట్గా కొద్దిగా కలర్ అయితే కొద్దిగా షేడ్ అయింది.
ఆ చైన్ మాత్రము
ఈ బౌల్లోకి వేసి మరిగించేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇదైతే పెద్ద చైన్ అండి, బ్లాక్గా అయిపోయిందని చెప్పాను కదా, ఆ చైన్ ఇదన్నమాట. అప్పుడప్పుడు నేను ఇలా బయటకు తీసి చెక్ చేస్తున్నాను కలర్ ఏమన్నా మారిందా అని చెప్పేసి. ఇంకో చైన్ వేస్తానని చెప్పాను కదండి, ఇది ఇంకొక చైన్ అనమాట. ఇదే అండి కలర్ అయితే మనకి అంతగా ఏం వెళ్ళిపోలేదు, లైట్గా అక్కడక్కడ అయితే మనకి కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది అంతే. ఈ చైన్ కూడా మీకు ఇప్పుడు వేసి చూపిస్తున్నాను అన్నమాట. ఇది కూడా ఎంతవరకు మనకి కలర్ అనేది ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా తెలుస్తుందా అని చెప్పేసి. ఒకటి వచ్చేసి కొద్దిగా బ్లాక్ కలర్ షేడ్ అయిండే చైన్, ఇంకొకటి వచ్చేసి పూర్తిగా బ్లాక్ అయిపోయిండే చైన్ అయితే రెండు కూడా వేసామండి. ఏది మనకి రిజల్ట్ బెస్ట్గా వస్తుందని చెప్పేసి చెక్ చేద్దామని చెప్పేసి నేను అప్పుడప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నాను చూడండి, మీ మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా. అవైతే చైన్ అయితే బాగా కొంచెం వాటర్ అంతా కూడా బాయిల్డ్ అయిన తర్వాత ఈ విధంగా వాటర్ క్వాంటిటీ అనేది తగ్గుతుంది. తర్వాత ఈ విధంగా కొంచెం వాటర్ తీసుకునేసి ఆ వేడి వేడి చైన్స్ అనేవి ఈ వాటర్లో అయితే వేసేసాను. ఇప్పుడైతే మనకి తెలుస్తుందండి. మీతో పాటు నేను కూడా చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ చైన్ అయితే మనకి కొంచెం కలర్ అయితే బాగా గోల్డ్ కలర్గా అనిపించింది అనమాట. ఇదైతే కూడా నేను అప్పుడైతే మనకి అంత షైనింగ్గా లేదన్నమాట. డస్ట్ అంతా ఈ రింగులు ఉంటాయి కదండి, దాంట్లో అంతా కూడా ఇరుక్కుపోయి కొంచెం బ్లాక్గా అయితే కనిపించింది. ఇదైతే ఇలా వచ్చింది. ఇంకొక చైన్ అయితే పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదండి, బ్లాక్గా ఎలా ఉందో అది అంతా కూడా బ్లాక్గా అలాగే ఉండిపోయింది. మనకి లైట్గా కొంచెం రాగిలాగా ఉంటుంది కదండి గోల్డ్, కొద్దిగా షేడ్ అయిండే చోట మాత్రమే మనకి ప్యూర్ ఎల్లోగా అంటే గోల్డ్ కలర్ లాగా టర్న్ అయిపోయింది అన్నమాట. ఇంకా మనకి పూర్తిగా ఈ రాగి అంతా పోయి ఇనుము మాత్రమే మనకి చిలుము పట్టిపోయి కనిపిస్తుంది కదండి, అక్కడ మాత్రం మనకి చైన్ అయితే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. బ్లాక్గా ఉన్న చోట అంతా కూడా బ్లాక్గానే ఉంది. మనకు చైన్ కొద్దిగా కలర్ షేడ్ అయిన చోట మాత్రము ఈ విధంగా చూసారు కదా, చైన్ అంతా కూడా ఇట్లా గోల్డ్ కలర్లో అయితే వచ్చేస్తుంది. మనకి ఎక్కడైతే డార్క్గా అయిపోయిందో అది మాత్రం పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదండి, ఎలా ఉండే చైన్ అలాగే ఉంటుంది. మనకి చైన్ కొంచెం కలర్ షేడ్ అవుతుంది అన్నప్పుడే ఈ విధంగా చేసుకుంటే మనకి కొన్ని రోజులు అయితే యూజ్ వస్తుంది అనమాట. ఇక్కడ కూడా చూసారా, మనకి ఇక్కడ రింగుల మధ్య మధ్యలో అయితే పెద్ద చైన్ కూడా కలర్ అయితే షేడ్ అయింది. కాకపోతే చైన్ ఎంత అవ్వలేదు. ఆ గోల్డ్ కలర్ కోటింగ్ అనేది ఎక్కడెక్కడ ఉందో అదే ఇంకొంచెం ఇది ఈ వాటర్లో మరిగించడం ద్వారా కలర్ బాగా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.